అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మనకు వచ్చే మానసిక సమస్యల్లో ఇంకో మానసిక సమస్య వచ్చేసి stress. ఈరోజు ఎవరికైనా తెలుసు, ప్రతి ఒక్కరికి stress అనేది కామన్ అయిపోయింది. stress లేని వ్యక్తులు లేరు అని మనం చెప్పుకోవచ్చు అండి. ఇప్పుడు భూమి మీద ఎంతమంది ఉన్నామో అంతమంది రకరకాల stress తో సఫర్ అవుతూనే ఉన్నాము. చాలామందికి తెలుసు stress పడొద్దని, దానివల్ల రకరకాల health ఇష్యూస్ వస్తాయని కూడా మనందరూ తెలుసు. stress పడవద్దు అని తెలుసు, కానీ stress పడకుండా ఉండగలుగుతున్నామా? ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే థైరాయిడ్. ఈరోజు ఆల్మోస్ట్ అందరికీ థైరాయిడ్ కామన్ అయిపోయింది. ఎందుకు అని చూస్తే థైరాయిడ్కి మెయిన్ రీజన్ ఏముంటుంది? టీఎస్హెచ్ ఇలా వాల్యూస్ పెరుగుతున్నాయి. టీఎస్హెచ్ ఎందుకు పెరిగిందంటే ఎఫ్ఎస్హెచ్ పెరుగుతుంది, ఫాలిక్యుల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అంటాం. ఎఫ్ఎస్హెచ్ ఎందుకు పెరిగిందంటే పిట్యూటరీ గ్లాండ్ అంటే బ్రెయిన్లో సెంటర్లో ఉంటుందండి. మరి పిట్యూటరీ గ్లాండ్కి ఏం ప్రాబ్లం వచ్చిందంటే stress. అంటే stress వల్ల పిట్యూటరీ గ్లాండ్ ప్రభావితం అవుతుంది, పిట్యూటరీ గ్లాండ్ వల్ల ఫాలిక్యుల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ప్రభావితం అవుతుంది, ఎఫ్ఎస్హెచ్ వల్ల టీఎస్హెచ్ అంటే థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది ప్రభావితం అవుతుంది. ఓవరాల్గా చాలామందికి ఉన్న క్వశ్చన్ మార్క్ ఏంటంటే నాకు థైరాయిడ్ ఎందుకు వచ్చింది? సో థైరాయిడ్ రావడానికి కారణం stress అండి. అందుగురించి నేను ఏం చెప్తానంటే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి థైరాయిడ్ కామన్ కాబోతుంది. ఎందుకు? బీపీ కామన్ అయిపోయింది, షుగర్ కామన్ అయిపోయింది, రాబోయే రోజుల్లో థైరాయిడ్ కూడా కామన్. దీని అన్నిటికీ రీజన్ ఏంటంటే stress. మరి ఈ stress పడకుండా ఉండడం ఎలా? ఇది చాలా ఇంపార్టెంట్. మరి సిచ్యువేషన్ని మార్చగలుగుతామా అంటే మార్చలేము. ఎవరికి వాళ్ళకు వాళ్ళ వాళ్ళ లెవెల్స్లో stress లేదు ఉన్నాయి. stress ని అవాయిడ్ చేయడం అయితే జరగని పని. కానీ మనం ఎట్లయితే డ్రైవింగ్ చేసేటప్పుడు బెల్ట్ పెట్టుకుంటామో, అలానే హెల్మెట్ పెట్టుకుంటామో, అలానే stress పడకుండా ఉండలేమని అయితే నేను చెప్పలేను. కానీ stress పడాల్సిందే, తప్పని పరిస్థితి వచ్చేసింది. కానీ stress లో ఉన్నా సరే ఆ stress వల్ల మన బ్రెయిన్, మన బాడీ ఇన్ఫ్లుయెన్స్ కాకుండా, తద్వారా లాంగ్ టర్మ్ డిసీజెస్ రాకుండా మనకు ఒక అద్భుతమైన ఇన్వెన్షన్ మన ముందుకు వచ్చింది, ఈ హీలీ ఫ్రీక్వెన్సీ థెరపీ అండి. ఈ డివైస్ మన బాడీకి కనెక్ట్ చేసుకొని దీంట్లో stress ప్రోగ్రామ్ అనేది ఉంటుందండి. ఆ ప్రోగ్రామ్ పెట్టుకొని మనము థెరపీ తీసుకోవడం వల్ల మన stress లెవెల్స్ ఎలివేట్ కాకుండా ఎప్పటికప్పుడు కంట్రోల్ చేస్తుంటుంది. జస్ట్ లైక్ మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు సీట్ బెల్ట్, హెల్మెట్ ఎట్లయితే మన బాడీకి ఉపయోగపడుతుందో, ఇది మనకున్న సిచ్యువేషన్లో మనం సఫర్ అవుతున్న టైంలో ఆ stress వల్ల మన బాడీకి డ్యామేజ్ కాకుండా ఇది మనని కంట్రోల్ చేస్తూ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. Thank you very much అండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.